ఛందోదర్పణంలో దీనికన్నా ముందు జరిగిన క్లాసు, అందులో కొన్ని యతులు చెప్పాను. ఆ యతికి చెందినటువంటి ప్రశ్నలు, దానికి జవాబులు కామెంట్ బాక్స్లో పెట్టండి. చాలామంది కామెంట్ బాక్స్లో పెడుతున్నారు, వారందరూ కూడా యాక్టివ్గా ఉన్నారు ఛందోదర్పణంలో. కాబట్టి వారందరికీ అభినందనలు. ఈ ప్రశ్నలు కూడా జవాబు పెట్టండి, ప్రయత్నం చేయండి. వీటి జవాబులు వీడియో చివరిలో ఉంటాయి. ప్రశ్నలు. మొదటి ప్రశ్న, జ్ఞ అనే అక్షరానికి నా అనాతో, అంటే ఇక్కడ ధృతమైనటువంటి నకారము, ఇక్కడ మూర్ధన్య నకారము, ఈ రెండింటితో జ్ఞ అనే అక్షరానికి వేసే యతి ఏ యతి, దాని పేరు అనేది ఉంటుంది, కామెంట్లో తెలియజేయండి. అలాగే రెండో ప్రశ్న, ప్రకృతి వికృతులను ఎలా అని కూడా అంటారు. ప్రకృతులు వికృతులు, వాటికి అసలైన పేర్లు ఉంటాయి. ఆ పేర్లు ఏంటో కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే సంజ్ఞ అనే పదం ఏదైతే ఉందో ఇది ప్రకృతి పదం. ఈ సంజ్ఞ అనే ప్రకృతి పదానికి వికృతి పదము ఏది వస్తుంది? సంజ్ఞ అనే పదంకి వికృతి పదము ఏది వస్తుందో ఆ వికృతి పదం రాయని మిత్రులారా, చూసి వెళ్ళిపోకండి, కామెంట్ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ తెలియకపోతే ఈ వీడియో చివరిలో జవాబులు ఉంటాయి, చూడడం మాత్రం మానేయకండి. చూస్తూ లైక్ కొట్టడం మాత్రం మానేయకండి.